ఒక మెథడ్ ఉంటుంది ప్రతిదానికి. లైబ్రరీ సైన్స్ అన్నారు, సైన్స్ అంటే మెథడ్. నిజానికి what is science అని క్వశ్చన్ అడిగితే చాలామంది సమాధానం anybody? Okay, systematic way of study. ఏదైనా ఒక విషయాన్ని క్రమబద్ధంగా అధ్యయనం చేయటం అనేది అమ్మాయి చెప్పింది. అంటే సమాజంలో అన్ని శాస్త్రాలు ఉంటాయి, ఈ అన్ని శాస్త్రాలకు ఒక మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్ ప్రకారం ఖచ్చితంగా నిర్దిష్టంగా ప్రయోగానికి నిలబెట్టి ఫలితాన్ని రాబట్టేదే సైన్స్. ఖచ్చితత్వం ఉండాలి. టెక్స్ట్ బుక్ మీద సాంఘిక శాస్త్రం, గణిత శాస్త్రం, జీవశాస్త్రం అని ఉంటుంది. కానీ మనకుండే విషాదం ఏమిటంటే మన చదువుల్లో టెక్స్ట్ బుక్ మీద ఉన్న టైటిల్ చెప్పకుండా టెక్స్ట్ బుక్ లోపలి టైటిల్ చెప్తారు మనకి. కనుకే what is science అంటే, శాస్త్రం అంటే ఏమిటి అంటే మనం కొన్నిసార్లు చెప్పలేకపోవచ్చు. ఖచ్చితత్వం ఉండాలి, నిర్దిష్టత్వం ఉండాలి, దాన్ని ప్రయోగానికి నిలబెట్టాలి, టు ఎక్స్పెరిమెంట్ చేయాలి. దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత కొన్ని ఫలితాలు వస్తే అది సైన్స్ అవుతుంది. ఏది పడితే అది సైన్స్ కాదు. మీది లైబ్రరీ సైన్స్, నాది Telugu literature. Just literature. Literature ఏమైనా చెప్పొచ్చు. ఒక అందంగా లేని అమ్మాయిని ఈమె ముఖం చందమామలాగా ఉందని కూడా చెప్పొచ్చు నేను. లేదా ఒక అందంగా ఉన్న అమ్మాయిని ఈమె ఏమీ బాగలేదని కూడా చెప్పొచ్చు. ఊహ మాత్రమే ఉంటుంది లిటరేచర్లో, ఊహ మాత్రమే ఉంటుంది. కానీ సైన్స్లో ఊహ ఉండదు, ప్రయోగము ఉంటుంది. మీది ఒక సైన్స్. ఈ సైన్స్ వలన సమాజాన్ని మీరు మార్చగలుగుతారు. కేవలం మీకు ఉపాధి రావటం కాదు, మీ అందరికీ ఉపాధి వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. మొన్న గురుకులాల్లో జాబులు వచ్చినప్పుడు మీ సీనియర్స్ అందరూ జాబులు పొందారు. చదువుకున్న వాళ్ళలో ఎక్కువ జాబ్స్ వచ్చిన డిపార్ట్మెంట్స్ ఏమిటి గురుకులాల్లో అని చూస్తే ఫస్ట్ లైబ్రరీ సైన్స్ ఉంది, తర్వాత తెలుగు డిపార్ట్మెంట్ ఉంది. మీరు ఇక్కడ సిస్టమేటిక్గా చదివితే ఖచ్చితంగా మీకు జాబులు వస్తాయి.